Hello viewers, welcome to our channel. 2021 మార్చిలో ఎవర్ గివెన్ ship Suez canal ని బ్లాక్ చేసిందని అందరికీ తెలిసిందే. 2021 మార్చి 28 లోపు సుమారుగా 369 షిప్స్ ఆగిపోయాయి. దీని వలన $10 బిలియన్ అంటే 83,000 కోట్ల trade నిలిచిపోయింది. ఒక ship దాదాపుగా ఒక వారం పాటు ప్రపంచంలోనే 30% trade ని ఆపేసింది. ఎవర్ గ్రీన్ అనే ship అక్కడ ఎందుకు గ్రౌండింగ్ అయిందో, Suez canal ఎలా ఏర్పడింది, ఎవరు నిర్మించారు, Suez canal ఎందుకంత ఇంపార్టెంట్ అనే విషయం మనం తెలుసుకుందాం. Egypt లో ఉన్న ఈ Suez canal ఐరోపా, ఆసియా దేశాలను కనెక్ట్ చేస్తుంది. 1859 నుంచి 1869 వరకు మెడిటేరియన్ సీ మరియు రెడ్ సీ కలుపుతూ Suez canal నిర్మాణం చేపట్టడం జరిగింది. అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం కలుపుతూ ఉన్న ఈ Suez canal ఎప్పుడూ షిప్స్ తో రద్దీగా ఉంటుంది. Suez canal అనేది మనుషులతో నిర్మించిన canal. ఇది egypt దేశంలో ఉంది. యూరోప్ నుండి ఆసియాకు, ఆసియా నుండి యూరోప్ కు షిప్పింగ్ ట్రేడ్స్ ఈ canal ద్వారానే నడుస్తాయి. Suez canal దాదాపు 193 కిలోమీటర్ల పొడవు, 205 మీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఈ canal ను నిర్మించాలని 2000 సంవత్సరాల క్రితమే అనుకున్నారు. కానీ ఆ కాలంలో తగిన ఎక్విప్మెంట్ లేకపోవడంతో ఈ canal నిర్మించడం కష్టమని ఆపేశారు. నిజానికి మెడిటేరియన్ సీ నుండి నైలు నది మీదుగా రెడ్ సీలోకి ప్రయాణించవచ్చు. కానీ నైలు నది అనేది కొన్ని వందల కిలోమీటర్ల పొడవుతో, చాలా మలుపులతో, షిప్స్ ప్రయాణించలేని చిన్న చిన్న నదులకు విడిపోయి ఉంటుంది. షిప్పింగ్ ట్రేడర్స్ కి చాలా కష్టంగా ఉండేది. ఆ కాలంలో చాలా వరకు ట్రేడర్స్ రెడ్ సీ ద్వారా సూయజ్ వరకు వచ్చి అక్కడి నుండి ఒంటెలు, గుర్రాల ద్వారా సరుకులు తీసుకుని వెళ్ళడం చేసేవారు. 16th century నుండి 18th century వరకు యూరోప్ లో చాలా మంది Suez canal నిర్మాణం గురించి egypt రాజులకు వివరించేవారు. ఎందుకంటే ఆ టైంలో యూరోపియన్స్, ముఖ్యంగా బ్రిటిషర్స్ అప్పట్లో ఇండియా, ఆస్ట్రేలియా దేశాలను ఆక్రమించుకొని అక్కడ ఉన్న సంపదను యూరోప్ దేశాలకు తరలించేవారు. కానీ ఆ సంపద అంతా ఆఫ్రికా మొత్తం ట్రావెల్ చేసి యూరోప్ కి చేర్చడం వాళ్ళకి చాలా పెద్ద సమస్యగా మారింది. సో మధ్యలో షార్ట్ కట్ లా canal ఉంటే వాళ్ళ ప్రయాణం ఈజీగా అవుతుందని అనుకున్నారు. కానీ canal ప్రపోజ్ ని egypt యాక్సెప్ట్ చేయలేదు. ఆ కాలంలో Mediterranean Sea, Red Sea water levels వేరు వేరు హైట్స్ ఉండేవి కాబట్టి కెనాల్స్ ని నిర్మించడం హైట్ ఎక్కువగా ఉన్న వాటర్ Egypt ని ముంచేస్తుందని అనుకున్నారు. అయితే ఆ కాలంలో సీ లెవెల్స్ అన్ని ప్రాంతాల్లో సమానంగా ఉంటాయని తెలియక ఏదైనా సముద్రాన్ని మళ్లించడం ద్వారా సీ లెవెల్స్ లో తేడా వచ్చి egypt దేశం మునిగిపోతుందని భావించేవారు. ఆ తరువాత లినెంట్ పాషా అనే ఎక్స్ప్లోరర్ ఈ రెండు దగ్గర వాటర్ లెవెల్స్ సమానంగా ఉన్నాయని, ఈ రెండు ప్రాంతాల నుండి canal ను నిర్మించవచ్చని, canal ను నిర్మించడం ద్వారా ఏమీ అవ్వదని మరియు ఎక్కడా వాటర్ బ్లాక్ చేయడం అవసరం లేదని చెప్పాడు. అలాగే ఈ canal ను నిర్మించడం పెద్ద కష్టమేం కాదని 1850లో ఒట్టోమాన్ రాజుకి చెప్పాడు.
ఆ కాలంలో egypt ఒట్టోమన్ రాజ్యంలో ఉండేది. ఆ టైంలో సయ్యద్ పాషా రాజుగా ఉండేవాడు. canal కన్స్ట్రక్షన్ ఒప్పుకొని ఈ canal కన్స్ట్రక్షన్ కోసం ఒక కంపెనీని స్థాపించి లినెంట్కు పర్మిషన్ ఇచ్చాడు. ఈ canal ప్రాజెక్ట్ షేర్స్ లాగా కూడా డివైడ్ చేశాడు. ఈ canal కన్స్ట్రక్షన్ 1859లో మొదట్లో స్టార్ట్ అయింది. దీన్ని నిర్మించాలంటే చాలా వెడల్పులో లోతుగా మట్టిని తవ్వాలి. అయితే ఇందులో కొన్ని వేల మంది egypt ప్రజలను బలవంతంగా పనిలో చేర్చారు. ఆ ఎడారిలో అత్యంత ఉష్ణోగ్రతతో పనిచేసే వాళ్ళకి సరిపడే ఫుడ్ అండ్ వాటర్ కూడా అందేది కాదు. అలాగే ఆ కాలంలో కలరా వ్యాధి చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయింది. అది Suez canal కన్స్ట్రక్షన్ సైట్లో పనిచేసే వేల మందిని బలి తీసుకుంది. 1864లో egypt కొత్త రూలర్ వచ్చాడు. అతను ఇస్మాయిల్ పాషా. తాను egypt వర్కర్స్ని తగ్గించి యూరోప్ మరియు మిడిల్ ఈస్ట్ వర్కర్స్ని తెప్పించారు. ఇలా వేల మంది పనిచేయాలంటే ఉండడానికి షెల్టర్, ఫుడ్ మరియు ఇతర వస్తువులు కావాలి. రోజులు గడిచే కొద్దీ Suez canal పక్క ప్రాంతాలలో సిటీస్ ఏర్పడ్డాయి. 1866 నుండి మెడిటేరియన్ సీ, రెడ్ సీ కలవడం స్టార్ట్ అయ్యాయి. 1879 నవంబర్ 17న సూయజ్ canal ని అఫీషియల్గా ఓపెన్ చేశారు. అయితే మొదట్లో చిన్న చిన్న షిప్స్ వెళ్లేందుకు ఇది సౌకర్యంగా ఉండేది. భారీ షిప్స్ ఆ చిన్న రూట్ నుండి వెళ్ళడం కొంచెం కష్టంగా ఉండేది. కానీ ఆ కాలంలో ఈ రూట్లో ట్రాఫిక్ అంతగా లేదు కాబట్టి షిప్స్ రాకపోకలు బాగానే ఉండేవి. అయినా కానీ canal లో టూ వే ట్రాఫిక్ అలౌ చేయలేదు. యావరేజ్గా 40 అవర్స్ నార్త్ నుండి సౌత్కి షిప్స్ వెళ్తే, ఆ తర్వాత 40 అవర్స్ సౌత్ నుండి నార్త్కి షిప్స్ వెళ్ళేవి. అయితే బ్రిటిషర్స్ egyptని కూడా వదలలేదు. 1872 నుంచి బ్రిటిషర్స్ egyptని ఆక్రమించడం స్టార్ట్ చేశారు. అలా egyptలో British and French rules start అయ్యింది. చాలా ఫైనాన్షియల్ ట్రబుల్స్ వల్ల మరియు బ్రిటిషర్స్ ప్రెజర్ వల్ల బలవంతంగా canal share holders and Ismail Pasha shares ని బ్రిటిషర్స్ కి అమ్మేశారు. ఈ Suez canal బ్రిటిషర్స్ కి ఎంతలా ఉపయోగపడిందంటే వరల్డ్ వార్ 1, 2లో బ్రిటిషర్స్ Suez canal ఒక వెపన్ లా యూజ్ చేసుకున్నారు. ఆ టైంలో బ్రిటిష్ ఎనిమి కంట్రీస్ ఏవి Suez canal గుండా వెళ్ళేవి కాదు. వరల్డ్ వార్ 2 ముగిసిన కొన్ని సంవత్సరాల తర్వాత 1956లో బ్రిటిష్ వాళ్ళు egypt నుండి వెళ్ళిపోయారు. egypt మరియు Suez canal Egypt government చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ Suez canal Egypt కి థర్డ్ రెవెన్యూ సోర్స్ గా మారింది. 1967లో 40 అవర్స్ ship వెయిటింగ్ కాస్త 16 అవర్స్ కి మారింది. 2012లో egypt గవర్నమెంట్ సూయజ్ canalలో కొత్త రూట్స్ ని తయారు చేయడానికి $8 బిలియన్ ని రెడీ చేసింది.
అయితే ఇప్పటి వరకు కొత్త రూట్స్ గ్రేట్ బిటర్ లేక్ వరకే పూర్తయ్యాయి. ఈ బిటర్ లేక్ అనేది Suez canal మధ్యలో ఉంటుంది. ఇక్కడ పదుల సంఖ్యలో షిప్స్ బైపాస్ గా ఆగుతాయి. బిటర్ లేక్ నుండి సూయజ్ సిటీ వరకు మళ్ళీ సింగిల్ ఛానల్ రూట్ మాత్రం ఉంటుంది. ఆ సింగిల్ రూట్లోనే చైనాకి సంబంధించిన ఎవర్ గ్రీన్ అనే ship స్టక్ అయ్యింది. Evergreen ship China నుండి నెదర్లాండ్కి వెళ్ళడానికి సూయజ్ కెనాల్లోకి వచ్చింది. Evergreen ship Suez కెనాల్లో ప్రయాణించేటప్పుడు పెనుగాలులు ఎక్కువగా ఉండటంతో ship సూయజ్ కెనాల్లో అడ్డంగా ఇరుక్కుపోయింది. Evergreen ship 400 మీటర్ల పొడవు ఉండటంతో Suez canal నుండి బయటపడటం చాలా కష్టమైంది. Suez canal అథారిటీ 6 రోజులు కష్టపడితే Evergreen ship ముందుకు కదిలింది. Suez canal authority Evergreen ship ఓనర్స్కి $916 మిలియన్ ని పెనాల్టీగా డిమాండ్ చేసింది. Evergreen ship ఓనర్ దాన్ని $550 మిలియన్ కి సెటిల్మెంట్ చేసుకున్నారు. ప్రస్తుతం Suez canal ద్వారా రోజు యావరేజ్గా 50 షిప్స్ ప్రయాణిస్తాయి. అలా ఈ రూట్లో ప్రతిరోజు వేల కోట్లలో ట్రేడ్స్ జరుగుతుంది. Evergreen ship ఎక్కడ గ్రౌండింగ్ అయిందో ఆ ప్లేస్లో ఈ యాంకర్ని Evergreen ship గుర్తుగా పెట్టడం జరిగింది. మీరు చూస్తున్న ఈ లొకేషన్లోనే Evergreen ship గ్రౌండింగ్ అయింది. Suez canal ఆ రోజుల్లో చేసిన ఒక మంచి పని ఏంటంటే, ఎన్నో వేల కోట్ల ట్రేడర్స్ని ఈ రోజు కూడా చాలా సులభంగా తీసుకెళ్ళగలుగుతున్నాం.
సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇప్పటివరకు మీరు చూసింటే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.